వినాయక చవితి అనేది పండగే కాదు హిందూ సాంప్రదాయంలో. వినాయక గూటం, Vinayaka club dance, Vinayaka disco dance, Vinayaka pub. ఇప్పుడు చేసేది అదే కదా మరి. వినాయకుడి బొమ్మ ఎలా ఉండాలి? చాలా బ్రైట్గా, హుందాగా కూర్చున్న వినాయకుడు ఎలా ఉంటాడో అలా ఉండాలి. మరి ఇప్పుడు ఎలా ఉన్నాయి బొమ్మలు? సాఫ్ట్వేర్ వినాయకుడు సూట్ వేసుకొని ఉంటాడు, లేదంటే RRR Baahubali వినాయకుడు. ఇవి వినాయకుడు బొమ్మల. కొంతమంది ఏం చేస్తారంటే వినాయకుడికి తల ఏనుగుది కాబట్టి ఫేస్ డార్క్గా ఉండేలాగా తయారు చేయించుకుంటున్నారు. లేదు, బ్రైట్గానే ఉండాలి, భగవంతుడు కదా. కొంతమంది క్యాపులు, మంకీ క్యాపులు, హ్యాట్లు, కౌబాయ్ గెటప్లో కౌబాయ్ క్యాప్ హ్యాట్ ఉంటుంది, ఆ హ్యాట్లు పెట్టడము ఇలా చేస్తున్నారు. దేవుడికి బంగారు కిరీటమే ఉంటుంది. బంగారం మనం పెట్టలేము కాబట్టి కిరీటం ఆకారం వచ్చేలాగా ఆ బొమ్మని తయారు చేయించుకోవాలి. ఇన్ని తప్పులు జరుగుతున్నప్పుడు అది వినాయక చవితి పండగ ఎలా అవుతుంది? అది నిమజ్జనం ఎలా అవుతుంది? ఈరోజు ఆడవాళ్ళు ఆ బొమ్మల దగ్గరికి రాలేని పరిస్థితి. సౌండ్లు, డిస్కో సౌండ్లు ధన్ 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 అని కిటికీ అద్దాలు పగిలిపోతున్నాయి ఆ సౌండ్కి. నిమజ్జనం రోజు సరదాగా ఎంజాయ్ చేయాలి కదా అని మీరు అనొచ్చు. డీజే లేకుండా కూడా ఎంజాయ్ చేయొచ్చు. సినిమా పాటలు పెట్టి రంగులు వేసుకుంటూ తాగి కడ్రాయర్లు వేసుకొని ఎంజాయ్ చేయాలా? అది వినాయక చవితి నిమజ్జనమా? ఎలా అవుతుంది? ఒక మసీదులో సినిమా పాటలు పెట్టమన్నా పెట్టాడు, చెప్పుతో కొడతాడు ముస్లిం. ఒక చర్చిలో వాళ్ళు చర్చి బయట ఎన్నో వేషాలు వేస్తారు కొంతమంది, కానీ చర్చి లోపల ఏం జరిగినా స్తోత్రాలు మాత్రమే జరుగుతాయి. వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకుంటారు తప్ప సినిమా పాటలు పెట్టరు కాక పెట్టరు. కానీ మనము వినాయకుడు బొమ్మ పెట్టామంటే డియో డియో డిసక డిసక ఉండాల్సిందే. బాలకృష్ణ ఫ్యాన్స్ విగ్రహం పెడితే అందాల ఆడబొమ్మ పాట ఉండాల్సిందే. కెవ్వు కేక, కైకలూరి కన్నెపిల్ల, ఈ పాటలన్నీ ఉండాలి. ఈ పాటలు లేకుంటే వినాయక చవితి లేదు. అక్బర్ వైన్స్ ఎక్కడైనా ఉందా? జోసెఫ్ వైన్స్ ఎక్కడైనా ఉందా? మీరు చూసుకుంటే అక్బర్ వైన్స్ అని కానీ జీసస్ వైన్స్ అని కానీ ఎక్కడైనా ఉందా? ఎక్కడ చూసినా Vishnu wines, Srinivasa wines, Venkateswara wines పెట్టాం. ఇది మనకున్న సాంప్రదాయం, మనకున్న హిందూ దేవతల పట్ల మనకున్న భక్తి ఇదే అన్నమాట. అందుకే వినాయక చవితి పండగ మనం చేయట్లేదు. మనం డిస్కోలు, పబ్బులు, డ్యాన్సులు, డీజేలతో దేవుడి పేరుతో చందాలు వసూలు చేసి ఎంజాయ్ చేస్తున్నాం. వీడియో మీకు నచ్చితే తగలబెట్టండి.